అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం జాలరి అత్యాస అనే చిన్న కథను విందామా? ఒక గ్రామంలో ఐలయ్య అనే జాలరి ఉండేవాడు. అతడు చుట్టుపక్కల ప్రాంతంలో చేపలు పట్టి అమ్ముకుని జీవించేవాడు. ఎంత కష్టపడినా కుటుంబం గడవడానికి ఇబ్బందిగానే ఉండేది. ఏ ఒక్కరోజు చేపలు పడకపోయినా ఇక ఆ రోజు తిండికి కష్టమే. కానీ అతనికి ఒకరోజు అనుకోకుండా అదృష్టం కలిసి వచ్చింది. ఎప్పటిలాగే చేపలు పడుతుండగా వలకు ఒక వింత చేప చిక్కింది. అది బంగారు ఛాయతో చాలా అందంగా ఉంది. అలాంటి చేపను ఐలయ్య ఎప్పుడూ చూడలేదు. దాన్ని వెంటనే ఇంటికి తీసుకువచ్చి భార్యకిస్తూ, చూడు, ఈ రోజు ఈ వింత చేప నా వలలో పడింది, దీన్ని కూర వండి పెట్టు, మహా రుచిగా ఉంటుందనిపిస్తుంది అన్నాడు. అయితే ఆశ్చర్యంగా చేప, అయ్యో నన్ను చంపకండి, చెరువులోనే వదిలిపెట్టండి, అందుకు ప్రతిగా నీకు ఒక మణిని ఇస్తాను, దాన్ని అమ్ముకుంటే మీకు చాలా ధనం వస్తుంది, పేదరికం పోతుంది అంటూ నోట్లోంచి ఒక మణిని బయటకు వదిలింది. అది చాలా కాంతివంతంగా ఉంది. అది చూసిన జాలరీ దంపతులకు పరమానందం కలిగింది. అది ఒక మహిమగల చేప అని అప్పుడు వాళ్లకు అర్థమైంది. అదే సమయంలో జాలరికి దుర్బుద్ధి పుట్టింది. ఆ చేపతో, అలాగే రేపటిదాకా నువ్వు ఇక్కడే ఉండాలి మరి అంటూ దాన్ని తీసుకెళ్లి నీటి తొట్టెలో వేశాడు. మర్నాడు చేపతో, చేపా చేప, ఈరోజు కూడా నాకు ఒక మణి ఇచ్చావంటే రేపు నిన్ను చెరువులో వదిలేస్తాను అన్నాడు. చేసేది లేక ఆ చేప మరో మణిని కూడా ఇచ్చింది. కానీ మరునాడు కూడా అదే తంతు. ఈ జాలరి నన్ను వదలడు, రోజూ నేను మణి ఇవ్వకుంటే నన్ను వండుకు తింటాడు ఈ నీచ మానవుడు, ఇక నన్ను ఆ దేవుడే కాపాడాలి అని చేప అనుకుంది. అలా రోజులు గడుస్తున్నాయి. అనతి కాలంలోనే జాలరి గొప్ప ధనవంతుడైపోయాడు. చేపలు పట్టడం ఎప్పుడో మానేశాడు. ఉండటానికి ఒక చక్కని భవంతి కూడా కట్టుకున్నాడు. ఇప్పుడు తన ఇంటికి వచ్చి పోయే బంధువులు స్నేహితులు ఎక్కువయ్యారు. ఇల్లు ధర్మసత్రంగా మారింది. అయితే వాళ్ళందరినీ వేధిస్తున్న ప్రశ్న ఒక్కటే, ఐలయ్య ఉన్నట్టుండి ఒక్కసారిగా ఇంత ధనవంతుడు ఎలా అయ్యాడా అని. ఇదిలా ఉండగా ఒకరోజు ఆకాశంలో ఒక గద్ద ఐలయ్య ఇంటి మీదుగా ఎగురుతూ నీటి తొట్టెలో ఉన్న చేపను చూసింది. అంతే వేగంగా కిందికి వచ్చి చేపను పట్టుకుని పైకి ఎగిరింది. ఆ చేప తనకిక చావు తప్పదు అనుకుంది. వెంటనే దానికి ఒక ఉపాయం తట్టింది. తాను కదలటం మానేసి చనిపోయిన దానిలా వేలాడసాగింది. నిజంగానే చేప చనిపోయిందనుకుని గద్ద కాస్త పట్టు సడలించింది. ఆ సమయంలో గద్ద చెరువు మీదుగానే వెళ్ళసాగింది. గమనించిన చేప అదే అదనుగా తన బలాన్ని అంతా ఉపయోగించి వేగంగా అటూ ఇటూ కొట్టుకుంది. అజాగ్రత్తగా ఉన్న గద్ద పట్టు నుంచి కింద పడింది. అది కూడా సరిగ్గా చెరువులో పడింది. బతుకు జీవుడా అనుకుంటూ వెంటనే చెరువు అడుగుకు చేరుకుంది.
ఇక ఇంటి దగ్గర నీటి తొట్టెలో చేప లేకపోవడం జాలరి గమనించి బావురుమన్నాడు. ఇంటి చుట్టుపక్కల ఎంత వెతికినా దాని జాడ కనిపించలేదు. జల్సాలకు అలవాటు పడిన ఐలయ్య ఇక కష్టపడి పని చేయలేకపోయాడు. దుబారా ఖర్చును తగ్గించుకోలేకపోయాడు. చూస్తుండగానే సంపద అంతా హరించుకుపోయింది. చివరికి తిరిగి ఎప్పటిలాగే చేపలు పట్టుకుని జీవించక తప్పలేదు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.